Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలో దుకాణం ఓనర్ కిరాయిదారుల మధ్య చెలరేగిన అద్దె గొడవ దుకాణానికి తాళాలు వేసే వరకు వెళ్ళింది. దుకాణ యజమానులు తెలిపిన వివరాల ప్రకారం ఇందిరాచౌక్ సమీపంలో గల సప్తగిరి ట్రేడర్స్ దుకాణం కిరాయిదారులు 15 సంవత్సరాల నుంచి కిరాయి డబ్బులను ఇవ్వకుండా ఉల్టా మాపైన దౌర్జన్యానికి పాల్పడుతూ బెదిరిస్తున్నారని షాప్ యజమానులు బేతాల శివకుమార్, రమాదేవిలు మీడియా ముందు ఆరోపించారు. పెద్దల మధ్య కుదుర్చుకున్న ఒప్పందాన్ని కూడా బేఖాతరు చేస్తూ కాలయాపన చేస్తున్నాడే తప్ప కిరాయి చెల్లించడం లేదని వాపోయారు. దుకాణం ఖాళీ చేయమంటే చేయకుండా మాపైనే దబాయిస్తుండడంతో దుకాణానికి తాళాలు వేశామని అన్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి కిరాయి డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొడుతున్న కిరాయిదారుల నుంచి ఎలాగైనా తమకు న్యాయం జరిగేలా చూడాలని వారు మీడియాకు తెలిపారు.
ఇది అగ్రిమెంట్ చేసి ఎన్ని రోజులైంది?
ఆడపిల్లలు సార్, నాకు ఇద్దరు ఆడపిల్లలు. నేను ఎక్కడ నాకైతే మా ఆయన ఏం పని చేయదు. ఈ ఆస్తి ఉంది కదా అని ఈయన ఇచ్చిందని ఇక ఏ పని లేక నేనైతే చేనుల పనికి వెళ్తున్నాను. ఇక ఒక ఆమెనైతే ఇద్దరు గవర్నమెంట్ స్కూల్లో వేసి చదివిస్తున్నాను. ఇంటికి కూడా 10 సార్లు పోయినా నేను. ఆ అంకుల్ నాకు ఎట్లాగని చేసి న్యాయం చేయండి న్యాయం చేయండి అంటే ఆ చేస్తా చేస్తా అని అనుకుంటా ఇట్లనే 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 ఇన్ని రోజులు గడిచింది. ఆడికైనా కానీ మళ్ళీ ఒకసారి ఇట్లా తాళాలు వేస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి లంచం పోపించి కొట్టిపోయానికి తయారయ్యాను. అప్పుడు కూడా అంటే ఇక మళ్ళీ పెద్ద మనుషులను కూర్చోబెట్టి
కొట్టించినాక తయారైతే మధ్యలో మాకు ఎంట్రీ అయినాం మేము పెద్ద మనుషులను అక్కడికి వెళ్ళి మాకు కూర్చుని పెట్టినాక అప్పుడు సెటిల్మెంట్కి వచ్చింది సార్. అంతకుముందు నీదేమున్నది, నువ్వేం చేస్తావు చేసుకో, నువ్వెవరో మాకు తెలియదు, నువ్వెవరిని పిలుచుకుంటావో పిలుచుకో, నువ్వేం చేసుకుంటావు చేసుకో, ఇట్లా మాట్లాడి దౌర్జన్యం మాట్లాడండి ఆయన.
నువ్వెవరో మాకు తెలియదు అనాలి, నువ్వెవరో మాకు తెలియదు, పిలుచుకోపో, ఇది మాదుంది, మేము రెంట్ ఇచ్చే అలవాటు లేదు, మాకు కొనుక్కునే అలవాటు లేదు, మావి మేము తీసుకున్నాం జాగా అంటారు. ఏమైనా మీరు మాకు తెలియదు అని అంటారు సార్. ఏమున్నా మాకు తెలియదు అని అంటారు, నువ్వెవరో మాకు తెలియదు అని గట్టిగా బెదిరిస్తారు. ఇంటికి పోతే కూడా అసలు ఎన్నిసార్లు పోయినాం కానీ ఏం లేదు.
ఫస్ట్ ఇంతవరకు రోడ్డు వరకు రప్పించుకోకు సార్, మీరు మాట్లాడండి, రెస్పాన్స్ ఆడపిల్లలను రెంట్ వేయండి, మంచిగా అడిగితే ఇస్తాం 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 కానీ కోర్టులో నడుస్తుంది కానీ కోర్టులో అసలు ఏం నడుస్తుంది?
ఆడపిల్లలని మంచిగా ఎన్నిసార్లు నేను ఇంటికి
ఒక పేపర్ కానీ ఒక నోటీస్ కానీ రాలేదు మాకు ఇప్పటి వరకు.
ఆ కోట్ల ఇప్పటికైనా నాది ఏంటంటే ఆ కోట్ల తెగినాకనే తాళం తెరవాలి, అప్పటిదాకా తిరగొద్దు, అమ్మొద్దు, అంతే.
సంవత్సరం 15 ఏళ్ళు 40 ఉన్నాడు, 40 సంవత్సరాల నుంచి ఉన్నారు.
కిరాయి కానీ వచ్చిండు.
కిరాయి
ఫస్ట్ హోటల్ ఉండే, అది నడవలేదు. తర్వాత ఇది పెట్టుకున్నారు. ఇది ఫస్ట్ హోటల్ ఉండే, తర్వాత అది నడవలేదు, ఇది పెట్టుకున్నారు. ఇది పెట్టుకున్న తర్వాత ఒక రోజు వైట్ పేపర్ తీసుకొని అతను వచ్చిండు. ఆ సంతకం పెట్టు అంటే నేను పెట్టానని చెప్పిన. పెట్టానని చెప్పేసరికి నన్ను బెదిరించిండు. అక్కడ మొత్తం అడవి ఉంది, అక్కడ ఏఆర్ గార్డెన్ సైడ్ మొత్తం లెమన్ స్కూల్ కాడ మొత్తం అడవి ఉంది. నన్ను బెదిరించింది. బెదిరించే నేను సంతకం పెట్టినా. నేను మా ఇద్దరం పెట్టినాం. ఆమె పెట్టలేదు, ఆమె లేదా, ఆమె లేకుండా, ఆమె లేదు, వాళ్ళ
వాళ్ళ అమ్మ
మా
తల్లి వాళ్ళ ఇంటికి పోయింది,
తోటి
పండుగ దొరకపోయింది అన్న మా అన్న
తల్లి వాళ్ళ ఇంటికి పోయింది.
డాక్యుమెంట్లు అయితే ఏం సంతకాలు లేవు కదా?
డాక్యుమెంట్లు అయితే మేమేం రాయలేదు, మొత్తం ఆయనే రాపించుకున్నాడు, మొత్తం ఆయనే చేసుకున్నాడు.
తెల్ల పేపర్ మీద ఇద్దరు నేను లేని చూసి
పేపర్ వైట్ పేపర్ మీద పెట్టించుకున్నాడు, అది
ఓన్లీ తెల్ల పేపర్ మీద పెట్టించుకున్నారా?
వైట్ పేపర్ మీద పెట్టాము, మొత్తం
మ్యాటర్ రాపించుకున్నాడు ఆయన.
సంక్రాంతి పండుగ మా అన్న నన్ను దొరకపోయి నేను లేని
రాసుకుని మొత్తం ఆయనే రాసుకున్నాడు.
అంటే మీరేం రాసి ఇవ్వలేరా?
చూసి
మీరు రాసి ఇచ్చిండ్రా?
మేమేం రాసి లెక్క సంతకం ఒకటి పెట్టినాం మేము. కోర్టులో కూడా ఇదే చెప్పినాం.
అది బెదిరిస్తే కాల్ వేస్తే
పేపర్ మీద
అది పేపర్
పోయిండట.
పెట్టినాము.
మీద అదే పెట్టినాము.
నేను లేని చూసి
షాప్ నంబర్ 3-1-4. ఏ స్టే లేదు మాకు, ఏ స్టే రాలేదు. ఆ స్టే వచ్చే వరకు మా దుకాణాలు బందే ఉండాలి. మేము తాళం వేసుకున్నాం.
కోర్టు ఎవరు తీర్పిస్తే వాళ్ళు తాళం పెట్టాలి సార్.
కోర్టు ఎవరు తీర్పిస్తే అప్పటి వరకు వాళ్ళ తాళం వేసే ఉండాలి.
మాకు ఇద్దరు ఆడపిల్లలు, మాకైతే న్యాయం జరగాలి.
మీరు రెంట్ ఎవరికి ఇచ్చిండ్రు షాప్లో?
ప్రతాప్ రెడ్డి
ప్రతాప్ రెడ్డికి ఇచ్చినాం.
ప్రతాప్ రెడ్డికి
వీళ్ళ అమాయకత్వం అలసుగా తీసుకొని
అగ్రిమెంట్ ఏమైనా రాసి ఇచ్చిండ్రా?
అగ్రిమెంట్ ఏం రాసుకోలేదు.
అగ్రిమెంట్ లేదు, ఏం లేదు. అగ్రిమెంట్ అని చెప్పి మాతో వైట్ పేపర్ మీద
ఇద్దరు తల్లి కొడుకు
సంతకాలు తీసుకున్నాడు.
ఆ పేపరు అట్లనే పెడతా, నేను ఏమి
సంతకం
ఎవరెవరు సంతకాలు తీసుకున్నారు?
మ్యాటర్ రాయనంట అని చెప్పిండు.
నాది మా అమ్మ తీసుకున్నాడు.
అమ్మయ్య
తీసుకొని దీని అగ్రిమెంట్ నేను చేసుకుంటాను, నాకు అగ్రిమెంట్ లేదని చెప్పి ఆయన ఏం చేసిండంటే కొన్నట్లు సృష్టించిండు అన్నట్టు.
ఆ సంతకం పెట్టినప్పుడు నేను లేను లేదు కానీ వాళ్ళు భార్య ఉందని చెప్పినట్టు సార్. మా అన్న సంక్రాంతి పండుగ దొరకపోయింది నన్ను, నేను లేని చూసి ఇవన్నీ
నేను
అయినా భార్య భర్తల పేర్లు ఉన్నాయి రిజిస్ట్రేషన్.
చేసిండు.
ఈయన ఒక్కంది ఎట్లా పెట్టుకుంటాడు? ఆ ఒక్కరు అమ్ముతారా సార్? అది ఇద్దరు సైన్లు ఉండాలి కదా.
పండుగ దొరకపోయింది చూసిండ్రు, వీళ్ళిద్దరిని బెదిరించిండ్రో ఏం చేసిండ్రో నాకు తెలియదు సార్. ఇక అది నిన్న మొన్న మాకు తెలిసింది.
నమస్కారం అందరికి. ఈమె మా చెల్లెలు రమాదేవి, మా బావ శివకుమార్, మా అత్త సావిత్రి. వీళ్ళని అమాయకులను చూసి గత కొన్ని సంవత్సరాల నుంచి రెడ్డి అనేట ఆయన నల్గొండ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డాడు. ఆయన ఇలా అలుసు చూసి ఏమిటి హుషారు లేక చూసి వీళ్ళకు కిరాయి ఒక వైట్ పేపర్ మీద సైన్ పెట్టించుకున్నాడు ఫస్ట్, ఇది రెంట్ అడ్వాన్స్ లెక్కల రాసుకుంటాను. వీళ్ళు కొంచెం మా బావ కళ్ళు తాగుతాడు, ఈ ఏరియాలో అందరికీ తెలుసు, ఆయన జర హుషారు లేడు. ఆ వైట్ పేపర్ మీద సైన్ పెట్టించుకొని దాన్ని 8 లక్షలకు అమ్మినట్టు క్రియేట్ చేసిండు. దాన్ని 2 లక్షలు భయాన్ని ఇచ్చిన 6 లక్షలు తీసుకొని రిజిస్ట్రేషన్కి వస్తలేరని కోర్టులో వేసిండు. ఆ కోర్టులో కూడా ఇప్పటి వరకు 15 సంవత్సరాల నుంచి నడుస్తుంది. అది మాకు జడ్జిమెంట్ ఓ నోటీస్ రాలే, ఏం రాలే. మేము ఇంతవరకు పిలిపించి అది తెగిపోయింది. ఇంతవరకు అయితే రన్నింగ్ కాదు కదా సార్, అది 15 సంవత్సరాల నుంచి రన్నింగ్ కాదు కదా.
అది ఏందో ఇప్పుడు కిరాయి ఇవ్వమంటాను, 15 ఏళ్ళ నుంచి కిరాయి ఇస్తలేడు. వీళ్ళు ఈ ఆస్తి ఉన్నది, సెటిల్లు ఉన్నాయని మా చెల్లెని షాద్నగర్కి వెళ్ళి నేను ఇక్కడ ఇచ్చినాక 15 ఏళ్ళ నుంచి కిరాయి ఇస్తలేడు, వీళ్ళని జతాయిస్తున్నారు. నాకు గత మొన్న పోయినసారి మే నెల నుంచి చెప్పారు ఇట్లా ఇట్లా రెడీ అయినట్టు అని ఇట్లా జతాయిస్తున్నా అంటే మేము వచ్చి అడిగినాము. ఆ కోర్టులో నడుస్తుంది, అమ్మినట్టు సైన్ పెట్టిందంటే నీ విమానంగా పిల్లలు పెట్టుకొని గుళ్ళే దొర్రు, మా చెల్లెలకి మా బావకి చెప్పి నీకు రిజిస్ట్రేషన్ చేస్తాను అట్లా అన్నాక ఇక వెనకకు జరిగింది. వెనకకు జరిగినాక పెద్దల సమక్షంలో సెటిల్మెంట్ పోయినాం. ఈడ పటేల్ తాను పోయినాం. పోతే ఆయన ఏదో తప్పు జరిగింది కాబట్టి ఒకటి తక్కువ రేటుకు 30 లక్షలకు ఒక సెటర్ తీసుకో, ఒక సెటర్ మార్కెట్ రేటు 60, 70 ఎంత అవుతుంది ఆ రేటు కట్టి అని సెటిల్మెంట్ తెంపిన ఆయన. తెంపినాక ఈయన ఇంకా వారం ఆగు, 10 రోజులు ఆగు, ఇట్లా టైం తీసుకుంటా మా టైం పొడిగిస్తుండు. మేము వచ్చినప్పుడల్లా ఏదో సాకు చెప్పిపోవడం, లేదంటే లేదు ఊరుకోయిండు, నా కొడుకు ఊరుకోయిండు, నా కముకుల ఆపరేషన్ అయినాయి, ఇట్లా సాకు చెప్తుండు సార్. 4 సార్లు పెద్ద మనిషి తన సెటిల్మెంట్ అయినాక ఈయన లాస్ట్ ఒక 60 లక్షలు ఇస్తాను ఒప్పుకున్నాడు. పెద్ద మనిషి 1.20 అన్నాడు. లేదు అంతా ఇద్దరు నాదిలో 90 అని అన్నాడు. 90 మేము అడిగినాము, 60 లక్షలు ఇస్తా అని ఆయన అన్నాడు. ఇక అన్నాక ఇక ఇంకా వారం రోజులు టైం అయ్యి ఇప్పటికి 15 రోజులే. మేము మాట్లాడబట్టి కూడా 4 నెలలు అవుతుంది. మేము ఇట్లే పొడిగిస్తా పోతున్నాం, మేము వస్తా పోతున్నాం. మాకు వచ్చినప్పుడల్లా కిరాయాలు మేము పెద్ద మనుషుల తోలుక ఎంత తక్కువ ఖర్చు అవుతుంది సార్, అంతగానో వస్తే కూడా ఏదో సాకు చెప్పడం రిటర్న్ పంపించడం. అందుకే మాకు రిస్క్ వచ్చింది. ఇప్పుడు మా సెటర్లకు మేము తాళాలు వేసుకున్నాం. మాకు వీళ్ళకి ఏం తెలియదు అమ్మాయికి. ఇంత ఈ సెటర్ లైన్ మొత్తం 9 సెటర్ వాళ్ళే ఉండే. ఈయనను చూసి పక్క ఆయన అట్లే అగ్రిమెంట్ రాసాడు, కిరాయి అయ్యాడు. ఈ పక్కన టైలర్ షాప్ అని ఇవ్వకుండా ఆయన ఇస్తుండే పని నుంచి మొన్న బెదిరించి నేను రాపించుకొని పోయినా. ఎవరిని ఇవ్వకుండా చేసేది ఈయన ఇయ్యడు, ఒకరిని ఇయ్యనియకుండా ఇట్లా నేర్పిండి ఇలా చుట్టుపక్కల వాళ్ళందరికీ రెడీ అయినట్టు ఆయన. ఏం పేరు ఆయన పేరు?
రెడ్డి
ప్రతాప్ రెడ్డి. ప్రతాప్ రెడ్డి ఇది కొడుకుల దౌర్జన్యం నడుస్తుంది.
కొడుకులు
ఇది వీళ్ళకు న్యాయం జరగాలని మీ న్యూస్కి
కూడా భాస్కర్
భాస్కర్ శంకర్
మేము నమస్కారం చేసి చెప్తున్నాం. నీ ఆ సెటార్ చూసే ఇచ్చిన నేను అంత దూరంకి వెళ్ళంటే అప్పుడు చెప్తుండు వీళ్ళు వీళ్ళకి ఇట్లా చేసారు, ఇట్లా మోసం చేస్తున్నారు అని ఇప్పుడు చెప్పారు.
ఈ పేపరు ఇట్లనే చూపిస్తాను నేను, వైట్ పేపర్ ఎవరికైనా కూడా. నేను మ్యాటర్ ఏం రాసుకోను అన్నాడు, అంత మ్యాటర్ రాసుకున్నాడు మొత్తం.
నేను అప్పటి నుంచి ఏం ఆగుతలేను ఇక వీళ్ళను. ఒకసారి ఒకసారి కేసు అయింది.
మొత్తం ఆయన రాసుకుంది, మేమేం మాట పేపర్ రాసిలేదు.
మొన్న తాళం వేస్తే కూడా చిన్న రిషి అయినాక సెటిల్మెంట్కి వచ్చాడు.
మ్యాటర్ మొత్తం ఆయన
4 సార్లు సెటిల్మెంట్ అయ్యిండు,
ఆయనకి ఇష్టం వచ్చినట్లు మ్యాటర్ రాసుకున్నాడు.
హలో కోర్టు లే
అంత ఒప్పుకున్నాడు, పైసలు ఒప్పుకున్నాడు, అన్ని ఒప్పుకున్నాడు. ఇప్పుడేమో మళ్ళీ టైం పాస్ చేస్తుండు మళ్ళీ.
కోర్టు రెంట్ ఇమ్మని చెప్పింది, అంత ఇమ్మని చెప్పింది.